హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం TET paper 2 తెలుగు సబ్జెక్ట్ గురించి syllabus చెప్పుకోబోతున్నాము. ఫస్ట్ టైం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ విధంగా ప్రిపేర్ కండి. ఫస్ట్ syllabus sheet ముందు పెట్టుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ది ఏంటంటే పఠనావగాహన. పఠనావగాహన అనగా అందులో ఒక పద్యం ఒక గద్యం ఇచ్చి కింద క్వశ్చన్స్ అడుగుతారు. సెకండ్, తెలంగాణ సాహిత్య సంస్కృతి అంటే ప్రాచీనం ఆధునికం గురించి తెలుసుకోవాలి. ఇది ఓన్లీ టెక్స్ట్ బుక్లో ఉన్న కవుల గురించి తెలుసుకోవాలి. తెలంగాణ కవులు, ప్రక్రియలు, శతకాలు, వేడుకలు, కళలు, కళాకారులు, క్రీడలు, పాటలు ఇవన్నీ మనం టెక్స్ట్ బుక్ చదివితే అర్థమవుతుంది. మళ్ళీ పదజాలం, సామెతలు, జాతీయాలు, పొడుపు కథలు, తెలంగాణ పదజాలం, అర్థాలు, నానార్థాలు, పర్యాయపదాలు, వ్యుత్పత్తార్థాలు, ప్రకృతి వికృతి. టోటల్ ఫస్ట్ 10th class వరకు టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి వర్డ్ మనం చదువుకోవాలి. ఇవన్నీ నానార్థాలు పర్యాయపదాలు అయినా టెక్స్ట్ బుక్ వెనకాల ఉంటాయి. ఫస్ట్ క్లాస్ నుండి అన్ని టెక్స్ట్ బుక్ వెనకాల పర్యాయపదాలు, నానార్థాలు, వ్యుత్పత్తార్థాలు, అర్థాలు ఉంటాయి. లైన్ టు లైన్ ప్రిపేర్ కావాలి. నెక్స్ట్ భాషాంశాలు, ద్విత్వ, సంయుక్త, సంశ్లేష అక్షరాలు, వాక్యాలు, సందులు, సమాసాలు, అన్వర్థాలు, ప్రశ్నార్థకాలు, ఛందస్సు, అలంకారం, అర్థ విపరిమాణం, నిషేధాక్షరం, ప్రత్యక్ష పరోక్ష, కర్తరి, కర్మని ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్లోనే ఉంటాయి. మనం ఫస్ట్ క్లాస్ నుండి 10th class text books దగ్గర పెట్టుకొని ఒక్కొక్క టాపిక్ అయిపోయిన కొద్దీ, ఒక్కొక్క టెక్స్ట్ బుక్ అయిపోయిన కొద్దీ పక్కన పెట్టుకుంటూ చదవాలి. అలా అయితే మీరు కన్ఫామ్గా తెలుగులో 30/30 మార్క్స్ సాధించగలుగుతారు. బోధనా పద్ధతులు. బోధనా పద్ధతులు అంటే మన మెథడ్, భాష, మాతృభాష, మాతృభాష బోధన లక్ష్యాలు, భాష వివిధ భావనలు, స్వభావం, తరగతి గది అన్వయం, బోధన పద్ధతులు అంటే టీచింగ్ మెథడ్స్, ప్రణాళిక రచన, పీరియడ్ ప్లాన్, వనరుల బోధన ఉపకరణాలు, సిసిఈ చాలా.